కదా వాళ్ళు కొనుక్కునే బేకే కదా, నీకేం దుడ్లు అంతే.
ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు జరుగుతున్నాయి ఇక్కడ మనకు కిలారి కోడెల బేరాలు. ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు.
డబ్బులో బేరం గొప్పలు పోతే అది బేరం పోతే లేదు చూడే, నీకు అట్టుండదు. వాళ్ళకి ఏంటికంటే కాయాసి ఉండేది కదా అడిగారా.
మేము లాంగ్కి వెళ్ళి వచ్చినాక అడిగినాం.
మీరే నడుతున్నది ఎందుకు అడుగుతున్నారనా?
నేను అడిగినామన్నా. మేమా 85కి అడిగినాము.
ఆయన ఏం చెప్తున్నాడు?
ఆయన ఒకటి చెప్పిండు.
ఒకటి చెప్తున్నాడు.
ఒకటి చెప్పాడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెలంగాణ, మాది కొడంగల్.
తెలంగాణ స్టేట్ వారు, కొడంగల్, జోగులాంబ గద్వాల జిల్లానా?
కొడంగల్ కాదు కాదు కాదు, కొడంగల్ రేవంత్ రెడ్డి.
కొడంగల్ రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి నియోజకవర్గం.
అవునవునవునా. ఫస్ట్ టైమా మార్కెట్ రావడం? ఈ వారమేనా వస్తుంటారు అప్పుడప్పుడు?
ఇక్కడ ఫస్ట్ అది ఆదోలి, ఇది ఫస్ట్ టైం ఇక్కడ వచ్చింది.
మొన్న శుక్రవారం మాదకు వచ్చినారు, ఇప్పుడు ప్రెజెంట్ ఎమ్మిగనూరుకు వచ్చినారు ఫస్ట్ టైం.
క్లియర్కి.
86.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతో రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడెల్ ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి.
రెండు రెండు.
వీడియోలో హోరాహోరీగా బేరాలు కూడా జరిగాయి, చూశారు కదా. మరి ఏం చెప్పినావు నా కాడి రేటు ప్రస్తుతానికి? మీరు ఏం చెప్తున్నారు కాడి రేటు?
వీటినే 1.10.
1.10. ఫ్రెండ్స్ వీటి రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా మరి చెప్తున్నారు రైతు. మరి ఎంత అడిగినారు వాళ్ళ?
ఎవరు?
వాళ్ళు అడిగినారు 86 అడుగుతున్నారు.
86కి అడుగుతుంటారు.
మీరు ఎంత ఇస్తారు ఫైనల్ రేట్ అయితే?
నేను 95 తక్కువ లేదు అంటుంటారు.
95కి అటు ఇటు వస్తే కూడా మాట్లాడుకోవచ్చు. సైనా దూడలు ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
శేఖర్.
శేఖర్. మీ నెంబర్ చెప్తావా? చెప్పాను.
96 52 46 05 43.
96 52 46 05 43. ఎవరైనా రైతులు ఇంటికి కట్టుకోవచ్చు కానీ ఒకవేళ గెలం గట్టి చూపించే అవకాశం ఉండదు, మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కోడలి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఒక కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ ఫ్రెండ్స్ మరి మరొకసారి చెప్తున్నా, రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నాయట.